దేవుని బిడ్డలారా, ఈ మధ్యకాలంలో బిలాము బోధలు, యెజెబెలు బోధలు, నికోలైతుల బోధలు, వాక్య ప్రత్యక్షత లేని బోధలు, కల్పిత బోధలు, వాక్య విరుద్ధమైన బోధలు మనం వింటూ ఉన్నాం ప్రియా దేవుని బిడ్డలారా. అయితే ఇటువంటి బోధకుల్లో కొందరు క్రొత్త నిబంధన ప్రకారం క్రీస్తును విశ్వసించిన క్రైస్తవులు దశమ భాగం ఇవ్వాల్సిన అవసరము లేదని మరి బోధించుటను చెప్పుటను మనం వింటూ ఉన్నాం. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, వీరు చెప్పుచున్నట్లు క్రొత్త నిబంధన ప్రకారం క్రీస్తుని విశ్వసించిన క్రైస్తవ విశ్వాసులు దేవునికి పదవ వంతు దశమ భాగం ఇవ్వాలో లేదో మనం తెలుసుకుందాం. పాత నిబంధన ప్రకారము దశమ భాగము లేక పదవ వంతు యూదులు దేవునికి ఇయ్యవలెను అని ప్రియా దేవుని బిడ్డలారా నియమము ఉన్నట్లు లేవ్యాకాండములో మనము చూస్తూ ఉంటాం. ఎందుకంటే దశమ భాగము లేక పదవ వంతు అది దేవుని సొమ్ము అని మనం చూస్తూ ఉంటాం ప్రియా దేవుని బిడ్డలారా. అయితే యాజకులైనటువంటి లేవీలకు దేవుడు ఏర్పరిచినటువంటి భాగముగా దశమ భాగమును పదవ వంతును మనం చూస్తూ ఉంటాం. యాజకులైనటువంటి లేవీలకు ఈ యొక్క దశమ భాగమును ధర్మశాస్త్రము నుండి దేవుడు ఏర్పరిచినట్లు దేవుని వాక్యములో మనం చూస్తూ ఉంటాం. ధర్మశాస్త్రము ఇయ్యబడక ముందు వాగ్దాన యుగములో దేవుని నిత్య నిబంధనకు గుర్తుగా సున్నతిని అబ్రాహాము పొందకముందు అబ్రాహాము యాజకుడగు మెల్కీసెదెకునకు అన్నిటిలో పదియవ వంతు లేక దశమ భాగాన్ని ఇచ్చుటను ఆదికాండములో మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ సందర్భంలో ఒక అద్భుత సత్యము మనకి తెలియపరచబడును ప్రియా దేవుని బిడ్డలారా. ఏటి అద్భుత సత్యం అంటే, అబ్రాహామునకు రొట్టె ద్రాక్షరసము ఇచ్చినటువంటి యాజకుడగు మెల్కీసెదెకునకు అన్నిటిలో పదవ వంతును దశమ భాగాన్ని అబ్రాహాం ఇచ్చుటను ఆదికాండములో మనం చూస్తూ ఉంటాం. అయితే క్రొత్త నిబంధనలో రొట్టె ద్రాక్షరసము అంటే ప్రియా దేవుని బిడ్డలారా ప్రభురాత్రి భోజనముగా మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, క్రొత్త నిబంధనలో ప్రభురాత్రి భోజనమును మొదట క్రీస్తును వెంబడించిన శిష్యులు తీసుకున్నట్టును మనం చూస్తూ ఉంటాం. అదేవిధముగా క్రీస్తును విశ్వసించిన క్రైస్తవులు ప్రభురాత్రి భోజనమును ఆచరించుటను మనం చూస్తూ ఉంటాం. గనుక ప్రియా దేవుని బిడ్డలారా, క్రొత్త నిబంధన ప్రకారము ప్రభురాత్రి భోజనాన్ని ఎవరైతే పుచ్చుకుంటారో వారు పదవ వంతు లేక దశమ భాగము ఇయ్యవలననే ఒక గొప్ప అద్భుతమైనటువంటి ఆత్మీయ సత్యము మనకి తెలియపరచబడుతూ ఉంది. ఆమేన్.